హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? dondakaya fry అయితే చేశానండి. పప్పుచారులోకి నంచుకొని తినడానికి చాలా బాగుంటుందని ఇప్పుడే చేశాను. స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఈ dondakaya fry ఎలా చేశాను ఏంటో ఒకసారి మీరు కూడా చూద్దరు కానీ రండి. మరి చాలా బాగుంటుంది కదా, అందరూ ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు కూడా. రండి ఒకసారి నేను ఎలా చేశాను ఏంటో మీరు కూడా చూడండి. మీకు నచ్చితే ఈ విధంగా చేసుకోండి, తినండి, నా కామెంట్ అయితే పెట్టండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పొయ్యి మీద పెట్టుకున్నానండి dondakaya fry కోసం. నేను ఒక పావు కిలో దొండకాయలు అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ గరిటెతో 1.5 గరిటె వేసాను, అంటే 3 స్పూన్ల ఆయిల్ అనమాట, పెద్ద స్పూన్ తోటి. పప్పుచారులోకి పప్పులోకి సైడ్ డిష్గా తినొచ్చండి. dondakaya fry చాలా బాగుంటుంది, అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను తాలింపు గింజలు అయితే వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. ఆవాలు బాగా వేయించుకుందామండి. ఇవి బాగా వేగితే, ఆవాలు వేగితే దీనిలో నుండి ఆయిల్ బయటకు వస్తుంది. ఆవాల్లో నుండి చక్కని మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే ఆవాలు వేగిన తర్వాతే మనం వేసుకోవాలన్నమాట. దీనిలో ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచి వేస్తున్నానండి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా ఇలా తుంపుకొని అయితే వేస్తున్నాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. ఇప్పుడు కొద్ది కరివేపాకు అయితే వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూసారా ఎంత బాగా వేగిందో తాలింపు అయితే. ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న dondakaya ముక్కలను అయితే వేసుకోవాలండి. తాలింపు వేగింది కదా.
ఇప్పుడే దీనిలో మనం కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్ పెట్టాను మంట. పసుపు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. మీకు కావాలి అంటే మీరు పల్లీలు వేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు వేయలేదు. దొండకాయలో పల్లీలు నాకంత నచ్చదు, అందుకే వేయలేదు. చాలామంది ఇష్టపడతారు, అలా కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. పల్లీలు కూడా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్ అయితే పెట్టాను ఈ దొండకాయలు వేగడానికి. కాసేపు మనం ఇలా మూత పెట్టుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటి ప్రమాదం అయితే ఉంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూద్దామండి. వా, భలే వేగుతున్నాయి చక్కగా దొండకాయ ముక్కలు. దొండకాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అవుతున్నాయండి. ఇలా మధ్య మధ్యలో మనం మూత పెట్టి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మూత పెట్టకపోతే తొందరగా డ్రై అయిపోతాయి, ముక్క ఉడకదు. అందుకోసం మూత పెడితే ముక్క మెత్తబడుతుంది, చక్కగా వేగుతుంది. అందుకోసం ఇంకా చాలా ఉడకాలండి. dondakaya fry అవుతుంది, వేగుతుంది. మళ్ళీ కాసేపు మూత పెడదాం. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలంటే ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. దొండకాయ ముక్కలు ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉన్నాయి కొద్దిగా, కొంచెం వేగాలి. చూసారా, చక్కగా ఇవి ఫ్రై అయిపోయాయండి. దొండకాయ ముక్కలు చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాం మనం.
చక్కటి స్మెల్ అయితే వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి dondakaya fry. కొంతమంది ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కో రకం చేసుకుంటారు కదండి. పప్పుల పొడి వేస్తారు దీనిలో. పప్పుల పొడి అంటే పుట్నాలు, కొబ్బరి అలాంటివన్నీ మిక్సీ పట్టుకొని పప్పుల పొడి తయారు చేసుకొని వేస్తారు. ఇటు తెలంగాణలో చాలా వరకు వేసుకోరు, అందుకనే మాకు అలవాట్లేదు పప్పుల పొడి వేసుకోవడం. మేము ఈ విధంగా చేసుకుంటామండి dondakaya fry, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ పెట్టండి. dondakaya fry అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. dondakaya fry ready అయిపోయింది. చూసారా అండి, dondakaya fry అయితే రెడీ అయిపోయింది. మరి నేను ఎలా చేశానో ఏంటో మీరు చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. అంత బాగుంటుంది. పప్పులోకి, పప్పుచారులోకి, పచ్చళ్ళలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అనమాట ఈ dondakaya fry. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.